బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మీరు చూస్తున్నది వరద ముప్పులో విష్ణుపురి కాలనీ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంపై నివాసితుల ఆవేదన వర్షాకాలం రాకముందే వరదలు రాకుండా అన్ని పనులు పూర్తి చేయాలని తుంగతుర్తి రవి అన్నారు పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పదిహేడవ డివిజన్ విష్ణుపురి కాలనీ వర్షాకాలం దరిచేరగానే వరదముప్పుకు గురవుతూ కాలనీ ప్రజలను తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టివేస్తుంది వరద నీరు ఇళ్లలోకి ప్రవేశించి ప్రజల జీవన విధానాన్ని ఇబ్బందులకు గురిచేస్తుంది కాలనీ నివాసితులు ఇప్పటికే ఫిర్యాదులు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో అసంతృప్తిగా ఉన్నారు ఈ నేపథ్యంలో విష్ణుపురి కాలనీ ప్రెసిడెంట్ అమర్నాథ్ ఆధ్వర్యంలో కాలనీ వాసులు మహిళలు స్థానిక నాయకులు వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు మున్సిపల్ కార్యాలయం ప్రజావాణిలో పాల్గొని అధికారులకు సమస్యను వివరించారు ఈ అంశంపై పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి మాట్లాడుతున్నారు ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల ప్రజాపాలన కావాలనేసి ప్రభుత్వాన్ని గెలిపించారు ప్రజలందరూ కానీ బీజాది కూడా ఎస్ఎన్డిపి ప్రాజెక్టు మాత్రం ఎక్కడ ఓలేసిన గొంగడ ఎక్కడ వేసినా కుంగడు అక్కడే అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు బీజాది కూడా పది నిమిషాలు వర్షం పడితే ఇళ్ళకి వెళ్ళలేని పరిస్థితి స్కూళ్ళకి నాలుగైదు రోజులు లాస్ట్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికేట్స్ పోయినాయనేసి ఇక్కడే ధర్నాలు చేసినాం మేము చెప్పేది ఏంటంటే మీడియా మన పత్రికా ముఖంగా తెలియజేసేది ఏంటంటే వర్షాలు రాకముందే ముందస్తు చర్యలు తీసుకొని ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వాటికి నీళ్లు రాకుండా డైవర్ట్ చేయమంటున్నాం ఎస్ఎన్డిపి ప్రాజెక్టు కొంచెం నిర్లక్ష్యం లేట్ అయినప్పటికీ ఏదైతే ఫ్లడ్స్ పైనుంచి వచ్చే నీళ్ళని మొత్తం చెల్లెలకు డైవర్ట్ చేయాలనేసి మా విజ్ఞప్తి అలాగే కమిషనర్ గారికి కూడా ఒక మెమరండమ్ ఇవ్వడానికి వచ్చినామో ఆయన లేరు మళ్ళీ రేపు కలుస్తూ ఉన్నారు తక్షణమే ఏదైతే వాటర్ ఫ్లడ్స్ని డైవర్ట్ చేసే కార్యక్రమం చేయాలనేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్